అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్నటువంటి వాళ్ళంతా కూడా మీకోసం కాదు, మీ డబ్బు కోసం ఉన్నారనే విషయాన్ని మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. వారు మీకు ఈరోజు బయటకు షాపింగ్ అని తీసుకుని వెళ్ళి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును మొత్తం అయిపోచేస్తారు. ఈ విషయం మీకు ఈరోజు తెలిసి వస్తుంది. వ్యవసాయదారులకు ఈరోజు మంచిగానే ఉంటుంది. విద్యార్థుల యత్నాలు కొలిక్కి వస్తాయి. మహిళలకు రావాల్సిన సొమ్ము అనేది చేతికి అందుతుంది. ఈ రోజు మీరు పసుపు రంగు దుస్తులను దానం చేసి సుబ్రహ్మణ్యాష్టకం పఠించటం వల్ల దోషాలు తొలగి అన్ని శుభాలు కలుగుతాయి. దీర్ఘకాలిక సమస్యలు కూడా ఎదురవుతాయి, కానీ అవి కూడా తొలగిపోతాయి. చికాకులు కొన్ని ఉంటాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగే విధంగానే ఉన్నాయి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకోవడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు కూడా అందుకోవడం జరుగుతుంది. ఇక దానికి ఈ రోజు చూసినట్టయితే ఆదాయానికి మించి కొన్ని ఖర్చులు అనేవి ఉంటాయి. కొన్ని కార్యక్రమాలు వాయిదా వేస్తే మంచిది. దూర ప్రయాణాలు చేస్తారు. ఆరోగ్యపరంగా చికాకులు తప్పకపోవచ్చు. వాణిజ్య వ్యాపారస్తుల పెట్టుబడులు మరింత నిదానం అనేది పాటించాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లను తప్ప వైద్యులు, సాంకేతిక నిపుణులపై బాధ్యతలు అనేవి పెరుగుతాయి. విద్యార్థులకు చిక్కులు, మహిళలకు కుటుంబ సభ్యులతో విభేదాలు అనేవి ఏర్పడతాయి. నవగ్రహ స్తోత్రాలను పఠించడం వల్ల మేలు కలుగుతుంది. ఈ రోజు శుభవార్తలు వింటారు మరియు భూములు, ఇల్లు కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటారు. 10 మందిలో మీ సత్తా చాటుకుంటారు. ఇక మరింత ఆదాయం అనేది పెరుగుతుంది. వాణిజ్య వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగాల మార్పులు అనివార్యం కావచ్చు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు సంతోషకరమైన విషయాలు తెలుసుకుంటారు. కాంట్రాక్టర్లకు, రియల్ ఎస్టేట్ వర్గాలకు నూతనోత్సాహం కలుగుతుంది మరియు విద్యార్థులకు ఉత్తమ ఫలితాలు దక్కుతాయి. మహిళలకు ఆశ్చర్యకర సంఘటనలు అయితే కొన్ని ఎదురవుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు ఎరుపు రంగు గాజులను దానం చేసి వెంకటేశ్వరుని పూజించడం వల్ల, అర్చనలు చేయించుకోవడం వల్ల, అర్చన చేయించడం వల్ల మీకు శుభాలు అనేవి కలుగుతాయి. దోషాలు తొలగించబడతాయి. అనుకోని ఖర్చులు ఎదురైనా కూడా సవాలుగా మారుతాయి. ఆకస్మిక ప్రయాణాలు కొన్ని చేస్తారు. ఆస్తి వివాదాలు చికాకు పరుస్తాయి. సోదరులు సోదరి మళ్ళ విభేదాలు తొలగిపోతాయి. వ్యాపారస్తుల వ్యాపారం మందగించే సూచనలు కనిపిస్తున్నాయి. నిర్వహణలో అడ్డంకులు ఎదురవుతాయి. సాంకేతిక నిపుణులు, రాజకీయ వర్గాలకు లేనిపోని సమస్యలు ఎదురవచ్చు. విద్యార్థులకు కొంత అయోమయంగా కనిపిస్తుంది. మహిళలకు మానసిక ఆందోళన తప్పదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు గోధుమను దానం చేసి విష్ణు ధ్యానం చేయాల్సి ఉంటుంది. దోషాలు తొలగి అన్ని శుభాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా తయారవుతుంది. మరియు సన్నిహితుల చేయూతతో వ్యవహారాలు చక్కదిద్దుకుంటారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. చిరకాల కోరికలు నెరవేరే సూచనలు ఉన్నాయి. వాహనాలు, కొత్త వాహనాలు కొంటారు. గృహం కొంటారు. వాణిజ్య వ్యాపారాలు తగిన విధంగా లాభాలను దక్కుతాయి. ఉద్యోగులకు ఉన్నత హోదాలు ఉత్సాహాన్ని కలిగించే సూచనలు కనిపిస్తున్నాయి. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు మరియు సేవలకు తగిన గుర్తింపు లభించే దశగా ఉంది. వ్యవసాయదారులకు నూతన ఉత్సాహం కలుగుతుంది. విద్యార్థులకు కోరుకున్న అవకాశాలు పొందగలుగుతారు. మహిళలకు సోదరుల ద్వారా స్వల్ప ధనలబ్ధి కలుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య చూసినట్లయితే 35 మరియు లక్కీ కలర్ అయితే మరి ఆకుపచ్చ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.